BRS రజతోత్సవ సభ సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ కేంద్రంలో పార్టీ యువ నాయకుడు చామకూర భద్రారెడ్డి గులాబీ జెండాను ఆవిష్కరించారు. ఎల్కతుర్తిలో నిర్వహిస్తున్న రజతోత్సవ సభకు వెళ్తుండగా కేటీఆర్ అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కు ఘట్కేసర్ టు వరంగల్ జాతీయ రహదారిపై ఘన స్వాగతం పలికారు. అనంతరం భారీ కాన్వాయ్లో వరంగల్ సభకు బయలుదేరారు.
భారీ ఎత్తున మన మేడ్చల్ నియోజకవర్గం మొత్తం నుంచి కూడా 200 పైగా బస్సులు, అదేవిధంగా 500 పైగా కార్లతోని ఎవరికాలు ఏ గ్రామం నుంచి ఆ గ్రామం, ఏ మున్సిపాలిటీ ఆ మున్సిపాలిటీ నుంచి అందరూ కూడా భారీ ఎత్తున మన కేసీఆర్ సభకి, మన 25వ సంవత్సరం వజ్ర ఆవిర్భావ దినోత్సవానికి భారీ ఎత్తున అందరూ కూడా మన BRS పార్టీ కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ అందరూ కూడా భారీ ఎత్తున బయలుదేరుతున్నాం ఈరోజు. సో అంతా కూడా మీరు చూస్తూనే ఉన్నారు. అంటే ఎంత ఆదరణ కేసీఆర్ గారు అంటే మళ్ళీ రావాలా కేసీఆర్, మళ్ళీ రావాలా మన BRS గవర్నమెంట్ అన్నట్టు కూడా భారీ ఎత్తున అందరిలో కూడా ప్రజలలో చైతన్యం వచ్చింది. అందరూ కూడా సొంతంగా వాళ్ళంతా వాళ్ళు చేసుకొని కార్లు కూడా బయలుదేరుతూ ఉన్నారు. సో ఇదంతా కేసీఆర్ గారి మీటింగ్ని భారీ ఎత్తున సక్సెస్ చేస్తున్నారు. కానీ ఎంతమంది కూడా అంత మీటింగ్కి రీచ్ అవుతారు అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఆ ట్రాఫిక్ జాము వాళ్ళ ప్రతి ఊరు నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి కూడా తెలంగాణ అంతా కూడా కదిలొచ్చారు కాబట్టి ఆ మీటింగ్లో ఎట్లయితుందో అందరూ కూడా.